ఈ రాసులకు వారు చాలా డేంజర్. పైకి మంచివాళ్లలా నటిస్తారు, కానీ మీకు శ్రీకృష్ణుడు ఇష్టమైతే ఓం శ్రీకృష్ణాయ నమః అని కామెంట్ చేయండి. మనకు కనిపించే కొంతమంది చాలా మంచివాళ్లలా నటిస్తారు. మాటలు మధురంగా, స్మైల్ అద్భుతంగా, కానీ లోపల స్వార్థం, అహంకారం, తమ ప్రయోజనాలే. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ లక్షణాలు కొన్ని రాసుల్లో కొంచెం ఎక్కువగా కనిపిస్తాయి. మొదట మేషరాశి. ఇవాళ వీరు ధైర్యం, ఆత్మవిశ్వాసానికి ఉదాహరణ. కాని అదే లక్షణం నెగటివ్ అయితే ఇతరుల గురించి ఆలోచించరు. తమ లక్ష్యాల కోసం ఏదైనా చేస్తారు. ఇవాళ నాయకుడు రేపు డేంజర్ లీడర్ అవ్వచ్చు. తర్వాత సింహరాశి. సింహరాశివారు ఎల్లప్పుడూ అందరి దృష్టిలో ఉండాలని కోరుకుంటారు. ప్రశంసలు, గౌరవం, కీర్తి వీటిని పొందడం కోసం చార్మ్ను వాడుతారు. కాని కొందరు ఆ చార్మ్ని వెపన్గా మార్చి ఇతరులను కంట్రోల్ చేయడానికి కూడా ప్రయత్నిస్తారు. మూడవది మిథునరాశి. ఇవాళ ఇలా, రేపు వేరేలా, పరిస్థితికి అనుగుణంగా తన స్వభావాన్ని మార్చడం వీరికి ఈజీ. ఇది పాజిటివ్ అయితే డిప్లొమసీ, నెగటివ్ అయితే మ్యానిపులేషన్. తమకు నాలెడ్జ్ ఉన్నట్టే చూపించుకోవడం వీరి హాబీ. చివరిగా కుంభరాశి. వీరు తాము వెరీ యునీక్ అనుకుంటారు. తమ లక్ష్యం, తమ ప్రయోజనం, తమ దారి, ఎవరూ అడ్డం రావద్దు. తమ యాంబిషన్ కోసం ఇతరులను లాడర్లా వాడుకునే అవకాశం ఎక్కువ. మనసు మంచిదా చెడ్డదా రాశి కాదు, మన డెసిజన్స్ నిర్ణయిస్తాయి. అందుకే మన లక్షణాలను మనమే నియంత్రించాలి. లైక్ చేయండి, మీ రాశి ఏది కామెంట్లో రాయండి. మరింత astrology facts కోసం సబ్స్క్రైబ్ చేయండి.